ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయ వర్గాల నుంచి వినిపిస్తున్న ప్రధాన డిమాండ్లపై ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మరోసారి పోరుబాట పట్టింది. ముఖ్యంగా 12వ PRC నియామకంపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలని డిమాండ్ చేస్తూ అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరిగిన జిల్లా ఆఫీసు బేరర్ల సమావేశంలో కీలక తీర్మానాలు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకుని వెంటనే 12వ PRC కమిషన్ను నియమించాలని, కమిషన్ నివేదిక వచ్చేలోపు తక్షణ ఉపశమనంగా 30% మధ్యంతర భృతి IR ప్రకటించాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వర్లు మరియు రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజు గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన 11వ PRC బకాయిలు, పెండింగ్ డిఏలు మరియు సరెండర్ లీవ్లు వంటి ఆర్థిక ప్రయోజనాలు అందక ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ సమయంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి రాగానే బకాయిలన్నీ చెల్లిస్తామని హామీ ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు అవుతున్నా ఆ హామీలను నెరవేర్చకపోవడంపై నేతలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఉద్యోగులను మోసం చేయడమే అవుతుందని విమర్శించారు. కేవలం ఆర్థికపరమైన అంశాలే కాకుండా విద్యా రంగానికి సంబంధించిన అనేక సమస్యల పరిష్కారం కోసం యూటీఎఫ్ ఒక భారీ ఉద్యమ కార్యాచరణను రూపొందించింది. ఈ నిరసన కార్యక్రమాల షెడ్యూల్ ఎలా ఉందంటే, డిసెంబర్ 9, 10 తేదీల్లో డివిజన్ కేంద్రాల్లో నిరసన ర్యాలీలు చేపట్టనున్నారు. అలాగే డిసెంబర్ 18న అన్ని జిల్లాల డిఈఓ కార్యాలయాల ఎదుట మహాధర్నా. ఇక జనవరి 2026 పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో భారీ స్థాయిలో రాష్ట్ర స్థాయి ర్యాలీ చేపట్టనున్నారు. ఈ సమావేశంలో జిల్లా నాయకులు హరిప్రసాద్, జవీర్, సుధాకర్ నాయుడు తదితరులు పాల్గొని మరికొన్ని ముఖ్యమైన డిమాండ్లను కూడా ప్రభుత్వం ముందుంచారు. వాటిలో ఇప్పటికే సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు ట్యాట్ పరీక్ష నుంచి మినహాయింపు ఇవ్వాలని, అలాగే జూన్ నెలలో బదిలీ అయిన ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేసి కొత్త స్థానాలకు పంపాలని, అలాగే ఎంటీఎస్ విధానంలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల పదవీ విరమణ వయస్సును 62 సంవత్సరాలకు పెంచాలని మరియు వారిని రెగ్యులర్ చేయాలని కోరుచున్నారు. ఇక 10వ తరగతి 100 రోజుల యాక్షన్ ప్లాన్ పేరుతో సెలవు దినాల్లో క్లాసులు నిర్వహించకూడదు, వాటిని మినహాయించాలి. అలాగే ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల కోసం అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించాలి. అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి బకాయిలన్నింటినీ వెంటనే విడుదల చేయాలని ఈ విధంగా వారు కోరుచున్నారు. వీటన్నిటితో పాటు క్లస్టర్ టీచర్లు మరియు ప్రైమరీ స్కూల్ హెడ్మాస్టర్ల సమస్యలను పరిష్కరించాలని, పరీక్ష విధానంలో అవసరమైన మార్పులు చేయాలని యూటీఎఫ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.